RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం తొర్రేడు గ్రామంలో పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కురుకూరి కిషోర్, మండల కార్యదర్శి మన్యం పెదబాబు, నున్నా కృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గోరంట్ల బుచ్చియ్య చౌదరి రోడ్ షో నిర్వహించారు. అడుగడుగునా పూల వర్షం కురిపిస్తూ పార్టీ నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. గోరంట్లతో పాటు ఆయన కుమార్తె కంటమనేని శిరీష, దగ్గుబాటి రితేష్ చెంచురామ్కి మద్దతు పలుకుతూ ముందుకు నడిపించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ తొర్రేడు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇది ఎన్నికల ప్రచారంలా లేదని, తెలుగుదేశం పార్టీ విజయోత్సవ ర్యాలీని తలపించిందన్నారు. రాబోయేది తెలుగుదేశం కూటమి ప్రభుత్వమేనని, వైకాపా జగనాసుర రాక్షస పరిపాలనకు స్వస్తి చెప్పి ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తామని తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం పేరుతో విడుదల చేసిన మేనిఫెస్టోలోని పథకాలను ప్రజలకు వివరించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం ఉపాధ్యాయుల నియామకం మీదనే అని, తదుపరి 50 సంవత్సరాలకే 4000 రూపాయల పెన్షన్ అందిస్తాము అన్నారు. కేంద్ర జల్ జీవన్ మిషన్ ద్వారా రక్షిత తాగునీరు పథకం, ఇంటింటికి మంచినీరు కుళాయి ఏర్పాటు చేస్తామని, యువతకి 20 లక్షల ఉద్యోగాలే లక్ష్యంగా ప్రణాళిక రూపొందించామని, ఉద్యోగం వచ్చే వరకు డిగ్రీ పూర్తయిన ప్రతి ఒక్కరికి నిరుద్యోగ భృతి 3000 రూపాయలు అందిస్తామని, ఇలా ఉమ్మడి మేనిఫెస్టోలో రూపొందించిన ప్రతి పథకం పేద, బడుగు, బలహీన వర్గాలకు అనుకూలంగా ఉంటుందన్నారు. అంతేకాకుండా ఎస్సీ, బీసీల పథకాలను గత ప్రభుత్వం రద్దు చేసిందని, ఆ పథకాలన్నీ పునరుద్ధరించి ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి అర్హులైన వారందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఇవన్నీ జరగాలి అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు పలికి కూటమిని బలపరిచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఆశీర్వదించి అసెంబ్లీకి సైకిల్ గుర్తుకు, పార్లమెంట్ అభ్యర్థి పురంధేశ్వరికి కమలం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించమని విజ్ఞప్తి చేశారు.
జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. పౌరుషాల పురిటిగడ్డ తెలుగు నేల అంటూ స్థాపించను తెలుగు పార్టీ ఎన్టీ రాముడు. నవ్యాంధ్రకు నుడికారం కొత్త వెలుగు అంటూ పగ్గాలను పట్టె చంద్రబాబు నాయుడు. ఏ బడుగుకైనా వెన్నుదన్ను నిలిచి, ఏ మహిళకైనా భరోసాని పెంచి, నా ప్రజలు అంటూ జీవితాన్ని విడిచి ఆ ప్రగతి కోసమే శ్రమించింది నిలిచి. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.